గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ పెద్దమ్మ గుడిని హైదరాబాద్లో కూల్చేయడం జరిగింది. పెద్ద గొడవ అయింది, మీ అందరికీ తెలుసు కదా. శ్రీమతి ప్రియా చౌదరి గారితో సహా శ్రీమతి కరాటే కళ్యాణి గారితో సహా మొత్తం పదమూడు మందినో పదిహేను మందినో మొత్తం అందరి మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. చాలా పెద్ద గొడవ జరిగింది, ఉద్రిక్తత జరిగింది, బాగా న్యూస్లో కూడా ఆ విషయం వైరల్ అయింది. మీ అందరికీ ఆ విషయం తెలుసు కదా. ఇప్పుడు ఈ వీడియోలో నా విశ్లేషణ ఈ టాపిక్ గురించి. దీనికంటే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ప్రియా చౌదరి గారు కానివ్వండి, కరాటే కళ్యాణి గారు కానివ్వండి, వారు ఇచ్చిన ఇంటర్వ్యూలు వీటన్నిటి గురించి దయచేసి డిస్కషన్లు ఏమైనా పెట్టుకోదలుచుకుంటే నా ఛానల్ కామెంట్ సెక్షన్లో దయచేసి పెట్టకండి. ఏదైనా ఉందంటే ఈ వీడియో రిలేటెడ్గా మాత్రమే తమ అభిప్రాయాన్ని తెలియజేయాల్సిందిగా ప్రార్థన. ఈ ప్రియా చౌదరి గారు ప్రవచనకారుల్ని అరే ఒరే అందని కొందరు వీడియోస్ చేస్తారు. ఆ వీడియోస్ నేను కూడా గమనించడం జరిగింది. ఈ అరే ఒరే అనడం కరెక్టా అంటే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు, దాన్ని నేను కూడా ఒప్పుకోవడం లేదు, కరెక్ట్ కాదు. అరే ఒరే అని ఎవరిని అనకూడదు, ప్రవచనకారులు కదా, ఎవరిని అరే ఒరే అనాల్సిన పని లేదు కదా. అలాగే నేను అసే ఒసే అని పిలుస్తాను, నువ్వు ఊరుకుంటావా అని ఏదో దగ్గర మాట్లాడడం కూడా తప్పే. మహిళల్ని పట్టుకొని అసే ఒసే అనేసి మాట్లాడడం చాలా తప్పు. సంస్కారం లేని వాళ్ళే ఇలాగ మాట్లాడతారు. ఓకే సరే, ఇప్పుడు అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఈ పెద్దమ్మ అమ్మవారిని విగ్రహంతో సహా సమూలంగా అక్కడ నుంచి తొలగించేశారు. అసలు ఈ విషయము అక్కడ ఇది జరిగేసేసి అక్కడికి వచ్చేసి ఎంఆర్ఓలు వాళ్ళు కూర్చొని కూల్చి ఈ విషయం ఫస్ట్ వెళ్ళింది శ్రీమతి ప్రియా చౌదరి గారి దృష్టికి. ఆవిడకి విషయం తెలిసి తెలియగానే నాకెందుకులే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, మెదలకుండా కూర్చుందాం ఇంట్లో హాయిగా ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటాను ఆవిడ అనుకోకుండా ఇమీడియట్గా డ్రైవర్ని తీసుకుని వెనక ముందు ఆలోచించకుండా బయలుదేరి వెళ్ళిపోయింది. తర్వాత ఆమెకి అక్కడ గొడవ పెద్ద అయిపోయిన తర్వాత పరిస్థితి బారినప్పుడు ఈవిడ టీం రెండు వందలు మూడు వందల మంది వారు కూడా అక్కడ చేరారనమాట. అక్కడ స్థానికులు అందరూ వచ్చారు. అక్కడికి వెళ్ళి చూసేసరికి పరిస్థితి ఏంటంటే ఆ కప్ప అంతా వచ్చేసి అమ్మవారి కిరీటం మీద కంప్లీట్గా కవర్ అయిపోయి పడిపోయి ఉంది. ఆ తర్వాత కాసేపటికి అమ్మవారిని కూడా అక్కడ నుంచి పెకలించి ఏదో ఆటోలోనే దేంట్లోనే పెట్టి ముందు సేవ్ చేద్దామనేసి అక్కడ నుంచి తీసుకెళ్ళడం జరిగింది. ఇలాంటివన్నీ జరిగాయి. అక్కడ దారుణమైన సిచ్యువేషన్ చూసి ఆవిడ చాలా బాధపడింది. యూట్యూబుల్లో ఇళ్లలో కూర్చొని స్టూడియోలో కూర్చొని వీడియోలు చేయడం తేలికండి, లేకపోతే ఏదో ఒకటి ఇప్పుడు దేవుడి గురించి ప్రవచనాలు, నా బొటోలు భగవద్గీత ఏదో ఒకటి చెప్పడం తేలికే. కానీ ఒక సిచ్యువేషను ఎదురుగా ఉన్నప్పుడు, జరుగుతూ ఉన్నప్పుడు అది చూసినప్పుడు ఎవరికైనా సరే ఆవేశం కలుగుతుంది, గుండె విలవిల్లాడుతుంది అనమాట. చాలా ఆవేశం. ఆవిడ ఎంత ఊగిపోతా ఎంత గొడవ చేసిందో అక్కడ సిచ్యువేషన్ చూసి చూసిన మీ అందరికీ తెలుసు అవన్నీ. అక్కడ ఏం జరుగుతుంది, కరాటే కళ్యాణి గారు కూడా ఉన్నారనమాట. అక్కడ అరుపులు గొడవలు, వీళ్ళని కొట్టారు, ఈడ్చారు. అక్కడ ఏం జరిగిందంటే వీళ్ళని వచ్చేసి అమ్మవారిని ఆ టెంపుల్ని రక్షించుకోవడానికి వీళ్ళు అక్కడ ఫైట్ చేస్తుంటే వీళ్ళ మీద దాడి చేసి చేయి చేసుకొని మహిళలను పట్టుకొని ఈడిస్తే ఈ ప్రియా చౌదరి గారి తాలిబొట్టు కట్ అయిపోయింది లాగుతుంటే. ఆవిడ తాలిబొట్టు తెగిపోయి ఈ చీర పవిట్లో ఇరుక్కుపోయిందనమాట.
మీరు ఆవిడ అప్పుడు మాట్లాడుతున్న ఆ వీడియోలో గమనించండి, ఆవిడ మెడ బోసు మెడగా ఉందన్నమాట. మెడలో అసలు ఏమీ లేదు, తాలిబొట్టు కట్ అయిపోయింది. అంటే ఆ రేంజ్లో అక్కడ గొడవ జరిగిందనమాట. తర్వాత మీడియా వాళ్ళు వచ్చి మైకులు పెట్టేశారు. ఆవిడ కోపం మీద అరిచింది. ఆ అరిచిన దాంట్లో ఒకటి రెండు ముక్కలు కరెక్ట్ కాదని, ఈ అరే ఓరే తురే అనేది కరెక్ట్ కాకపోవచ్చు, కరెక్ట్ కాదు, నేను కూడా ఒప్పుకుంటాను. దీనికి దీన్ని హైలైట్ చేసేసి వీడియోలు చేసి పడేసే వాళ్ళని నేను అడుగుతున్నాను ఒక మాట. ఈవిడ అక్కడ జరిగిన సిచ్యువేషన్ చూసేసి ఆవేశంలో అరిచింది, ఓకే, అయినా కూడా ఆ మాటలు కరెక్ట్ కాదు. మరి రాముడి కంటే కృష్ణుడి కంటే అమ్మవారే గొప్పది, అమ్మవారే అందరినీ సృష్టించేసింది అని ఎప్పుడూ ప్రవచనాలు ఇచ్చే అమ్మవారి వీరభక్తులు కనీసం అక్కడికి వెళ్ళనూ లేదు. ఏంటి, ఈ మూల ప్రకృతి రాముణ్ణి కృష్ణుడు కూడా సృష్టించేసిన అమ్మవారి గుడి కూల్చితే కనీసం అక్కడికి వెళ్ళలేదు. కనీసం సోషల్ మీడియా మాధ్యమాల్లో ఏంటిది గుళ్ళు పగలగొట్టమని ఇప్పటికీ ఒక మాట అడగలేదు. ఇప్పుడు అక్కడికి వచ్చి ఫైటింగులు చేయక్కర్లా, కేసులు పెట్టించుకొని అక్కర్లా, ఏమీ అక్కర్లేదు. కనీసం సోషల్ మీడియా స్పీడ్గా ఉంది కదండి, ఫోన్ ఉంది కదా, సోషల్ మీడియా మాధ్యమాల్లో ఈ అమ్మవారి గుడి కూల్చడం ఏంటి అనే ఒక మాట ఇప్పటికీ అడిగిన వాళ్ళు కూడా లేరు. అంటే గుళ్ళు పగలు కొడుతుంటే కూడా కనీసం మనకి ఎందుకులే అనేసి అడగరా చెప్పండి. సరే, అడగకపోతే వదిలేయండి. ఇప్పుడు ఈమె మీద ఈవిడ అక్కడికి వెళ్ళి ఈమె ఎవరు, ప్రియా చౌదరి గారు, కరాటే కళ్యాణి గారు, మహిళలు, ఆడకూతురులు, ఆడబిడ్డలు, వాళ్ళకేం అవసరం అండి? విషయం తెలియగానే వాళ్ళు పరుగులు పెట్టుకుంటే అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ కార్లు వేసుకుని అక్కడికి వెళ్ళి గొడవలు పడి తిరగబడి పోలీసులు వచ్చేసారు. కొంత అక్కడ లాఠీ చార్జీలు లాంటివి కూడా జరిగాయి. పాపం ఈ కరాటే కళ్యాణి గారిని కూడా కొట్టారు. అంతా అయిపోయిన తర్వాత ఒక పదిహేను మంది మీద ఏమో ఎఫ్ఐఆర్లు పెట్టేశారు. అంతేకాకుండా కాస్త పోలీసులు దురుసుగా ప్రవర్తించారు. ప్రియా చౌదరి గారిని పట్టుకుని నీకు పాపులర్ అవ్వాలని ఒక పిచ్చుండి ఈ పనులన్నీ చేస్తున్నావని తిరగబడ్డారు ఆవిడ మీద. ఆవిడకి పాపులారిటీ ఏంది, ఆవిడ దేశం మొత్తానికి తెలుసు. పాపులారిటీ కోసం పోయి గుళ్ళు బాగా కొడుతుంటే అక్కడికి వెళ్ళి తన్నులు తింటారు ఆడకూతురులు. అవసరం వాళ్ళకి అలాంటి పాపులారిటీ? ఆలోచించండి ఒకసారి. అలాగా ఆమె గుడి కోసం పోరాడి తాలిబొట్టు కట్టయితే, ఆ తర్వాత కేసులైతే, గొడవలైతే, కొడితే, ఇవన్నీ పక్కన పెట్టేసి ఒరే అన్నారు ఒరే అన్నారు అని వీడియోలు చేసిన వాళ్ళని అడుగుతున్నాను, మీకు అసలు ఏమాత్రమైన ధర్మం ఉందా? నిష్పక్షపాత ఒక ధోరణి ఉందా? ధర్మబద్ధమైన వైఖరి ఉందా? ఒరే అంటా మీకు తప్పైనప్పుడు రాముడు ఆత్మహత్య చేసుకున్నాడు, రాముడికి మూడు బ్రహ్మహత్య పాతకాలు అంటుకున్నాయి, రాముడు ఆత్మహత్య చేసుకోవడం చట్టరీత్యా నేరము, రాముడు ఆఫ్టర్ ఆల్ మనిషి దేవుడు ఎప్పుడయ్యాడు, రామకోట రాయడం శుద్ధ దండగా, ఆవు చుట్టూ ప్రదక్షిణాలు చేయటం వేస్ట్, రావి చెట్లు జమ్మి చెట్లు లాంటి పవిత్ర వృక్షాల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే మీకేం వస్తుంది? ఏ పశువు వచ్చి ఆ చెట్లు వేస్తుంటే ఆ చెట్లు వాటిని అవే రక్షించుకోలేవు, మిమ్మల్ని ఏం కాపాడితే అని చెట్ల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. కృష్ణుడు అనాథ శవమై నాలుగు రోజులు అడవులు పడి కుళ్ళిపోతే ఎవరూ పట్టించుకోలేదు. కృష్ణుడి కొడుకులు తాగుబోతులు, తొట్టి గ్యాంగులు, ఆ వీళ్ళ కర్మ ఇంతేలే అనేసి కృష్ణుడిని పట్టించుకోకుండా కొడుకుల్ని వదిలేశాడు. కర్ణుడి దగ్గర శక్తి అనే ఒక అస్త్రం ఉందనేసి భయపడిపోయి కృష్ణుడు గజగజా వణికిపోయాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర డబ్బు లేక కుబేరుడిని అప్పడుక్కున్నాడు. లక్ష్మీదేవి దగ్గర ఏం సంపదలు లేవు, అంతకంటే ఎక్కువ కుబేరుడి దగ్గర సంపదలు ఉన్నాయి.
నారాయణుడు దరిద్ర నారాయణుడు, ఇలా ఇష్టం వచ్చినట్లుగా రామకృష్ణాది దివ్య అవతారాలను దూషిస్తున్నప్పుడు ఎవ్వరు వీడియో చేయలేదు, అడగలేదు కనీసం. ఈవిడ ఒరే అందంట, కనీసం పేర్లు కూడా వాడలా. ఆడ తన్ని ఆవిడ తాలిబొట్టు కట్ చేసి కేసులు పెట్టి లాగి ఆమెని కరాటే కళ్యాణి గారిని కొడితే ఆవేశం మీద వాళ్ళు అసలుకి ఆ షాగింగ్లో కావాలని ఆవిడ అనేసింది. అయినా కూడా తప్పే, నేను ఒప్పుకోవట్లేదు దాన్ని. దానికి చిలువలు పొలవలుగా వీడియోలు వదిలిన వాళ్ళని సూటిగా అడుగుతున్నాను నేను. మరి ప్రశాంతంగా ఏసీ హాలుల్లో కూర్చొని ప్రవచనాలు చెప్తూ ఇన్ని తిట్లు రాముణ్ణి కృష్ణుణ్ణి తిట్టిన వాళ్ళని మీరు అడిగారా? ఏమండి, మీ కులమైతే అడగరా మీరు? వేరే కులాల వాళ్ళు అయితే వేళ్ళెత్తి పొడుస్తారన్నమాట. అన్నారు అన్నారు చేశారు చేశారు. ఏం వేరే కులాల వాళ్ళు తేరగా దొరికారా? నేను అడిగా. చంద్రబాబు నాయుడు గారి కోడలు గారండి ఆవిడ, బ్రాహ్మణి గారు. ఆవిడ రామాయణం రాసిన శ్లోకాలు రాసిన చీర కట్టుకొని తిరుమల వెళ్తే ఎవ్వరు వీడియో చేయలేదు యూట్యూబ్లో. చూడగానే నాకు మండింది, నేను వీడియో చేశా. నువ్వు రామాయణం రాసిన చీర కట్టుకొని నువ్వు వెళ్ళావు, రేపు ఇది ట్రెండ్ అయ్యి రామాయణాలు భగవద్గీత శ్లోకాలు రాసిన చీరలో లుంగీలు కట్టుకు తిరుగుతారు. చేయకూడదు ఆ పని. లక్ష వ్యూస్ వచ్చాయి నాకు. నేను అడిగాను, లక్ష మంది చూస్తారు, బాగా సర్క్యులేట్ అయ్యింది. నాకు కొందరు నుండి కొన్ని వర్గాల దగ్గర నుండి ఫోన్లు కూడా వచ్చాయి. ఏదో కట్టుకుంది అనుకో అమ్మా నువ్వు వీడియో చేస్తావంటే చేస్తాను నేను. రామాయణాన్ని ఆ విధంగా అవమానించకూడదు. వీళ్ళని చూసి సెలబ్రిటీలు చూసి పది మంది నేర్చుకుంటారు. నేను వీడియో చేశానండి. మన కులం కదా, మనకి ఎందుకులే కవర్ చేసుకుందాం నేను అనుకోలేదు. చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మకుమారులు సపోర్ట్ చేస్తే నేను వీడియో చేశాను. మనం కవర్ చేసుకుందాం నేను అనుకోలే. మీ నిష్పక్షపాతమైన ధోరణి మీరు చూపించుకోండి. రాముణ్ణి కృష్ణుని బూతులు తిట్టిన వాళ్ళని కూడా అడగండి కాస్త. రాముడు ఆత్మహత్య, కృష్ణుడు అనాథ శవం అని మాట్లాడిన వాళ్ళని అడగండి. వాళ్ళేమో రాముణ్ణి కృష్ణుని తిట్టినా కూడా నోరెత్తకూడదు, అది కవి స్వేచ్ఛ. ఏదో అన్నారనుకో మీరు అడుగుతారా రంధ్రాన్వేషణ, అడిగిన వాళ్ళు జాంబీలు. ఈవిడ ఆవేశం మీద ఆడ కూతురు ఆడికెళ్ళేసేసి ఆడ కొట్టించుకొని తాలిబొట్టు కట్ చేస్తే తాలిబొట్టు తెంచేసుకొని దిమ్మ తిరిగిపోయాడా. ఆవేశం మీద రెండు ముక్కలు అరిచేస్తే ఆ రెండు ముక్కలే. ఏది ఒక్కసారి మీరు పోండి, నేను కానీ మీరు కానీ పెద్దమ్మ గుడి దగ్గరికి వెళ్ళి వాడు చేసినంత పోరాటం చేయగలుగుతామా? చచ్చినా చెయ్యం. ఏసీ వేసుకుని ఇంట్లో కూర్చుంటాం మనం, వీడియోలు చేసుకుంటాం వ్యూస్ కోసం అంతే. నేనైనా అంతే, మీరైనా అంతే. ఆ మహిళలు ఇద్దరు కరాటే కళ్యాణి గారు, ఆ ప్రియా చౌదరి గారు వెళ్ళారు అక్కడికి, కొట్టించుకున్నారండి. ఎఫ్ఐఆర్లు అయినా వాళ్ళ మీద మనం పెట్టించుకోగలుగుతామా ఎఫ్ఐఆర్లు? వాడు చేసిన పోరాటం అది అక్కర్లేదు మనకి. ఒక మొక్క చొప్పు చేసేసి దాన్నే తిప్పాలి. మొన్నటికి మొన్న ఎవరో రష్యా మహిళ గుహలో ఉంటే ఆడపిల్లల్ని పెట్టుకుని గుహలో ఉండటం ఏంటి అనేసి నేను పోన్లే పోలీసులైనా కాపాడారు ఎట్లాగో అనేసి వీడియో చేస్తే ఆవిడ మహాభక్తురాలు, దేవుడే ఆమెని పోయేసేసి అడవుల్లోనూ కొండ గుహల్లోనూ ఉండమన్నాడు, ఆవిడ గొప్ప భక్తురాలు, సనాతన ధర్మం గొప్పతనమే అది అని పెట్టారు వీడియో. ఏది అంత భక్తి ఉంటే మీరు కూడా వెళ్ళి ఒకరోజు గుహలో ఉండండి, సనాతన ధర్మం గొప్పతనం మీరు కూడా నిరూపించండి. ఒక పూట కూడా ఉండలేం. ఏది మన పిల్లల్ని తీసుకెళ్ళి మనం ఒక పూట గుహలో ఉండగలుగుతామా? అబ్బే, ఒంటరిగా ప్రయాణాలే చెయ్యం మనం, అసలు జాగ్రత్తగా ఉంటాం. మన పిల్లలు మనం జాగ్రత్తగా ఉండాలి. లోకుల బిడ్డలు మాత్రం గుహలో ఉంటే అది భక్తి, సనాతన ధర్మం గొప్పతనం అని ఎంకరేజ్ చేయాలా మనము.
ఇదే నా ధర్మము? ఏం చూపించాలని, ఏం నిరూపించాలని సమాజానికి? ఇంకొక ఆడకూతురు ఆడబిడ్డలను పెట్టుకుని గుహలో ఉంటే ఏం చెప్పాలండి మనము? చేయకూడదు తప్పు, ఎట్టైనా వాళ్ళు సేవ్ చేసి అక్కడి నుంచి పంపించేశారని చెప్పాలా? లేదంటే మహాభక్తురాలు గుహలో ఉంటుంది ఈ మాటలు చెప్పి మనం మాత్రం ఒక పూట కూడా పోయి ఉండలేము. ఒక సాంప్రదాయం ఏమో చాలా గొప్పది, ఇంకొక సాంప్రదాయం పాటించే వాళ్ళు జాంబీలంట. ఈ విశ్లేషణలు పెట్టే వాళ్ళు ఎందుకు బాలేదు? పెద్దమ్మ గుడి పగిలిపోతే అక్కడికి వెళ్ళొచ్చుగా, ఆ పోరాటంలో పార్టిసిపేట్ చేయొచ్చుగా. మనకు ఒక సాంప్రదాయము ఉండదు, ఏమీ ఉండదు. రకరకాల సాంప్రదాయాల గురించి విశ్లేషణలు పెట్టి ఇది నాకు నచ్చింది కాబట్టి ఇది గొప్పది, అది నచ్చలేదు కాబట్టి జాంబీలు. ఆడకూతుర్లు గుడికి అడ్డం పడేసేసి దెబ్బలు తింటే కేసులు పెట్టించుకుంటే మనం వీడియోలు చేయకూడదు. ఇదేనా సనాతన ధర్మం అంటే? ఆడకూతుర్లు గుడి కోసం పోయి కొట్టించుకొని కేసులు అయ్యి గుడి కోసం రోడ్డు మీద నుంచుంటే మనం కనీసం సపోర్ట్గా వీడియోలు కూడా చెయ్యము. సనాతన ధర్మం పరిరక్షణ పేరు. మరేం చేయాలి? ఆ సాంప్రదాయాలకి ఈ సాంప్రదాయాలకి పుల్లలు పెట్టి వీడియోలు చేయాలి. అది సనాతన ధర్మం పరిరక్షణ. ఆడబిడ్డలు తన్నులు తిని రోడ్డుకి ఎక్కితే గుడి కోసం మనం ఏం ప్రచారం చేయాలి? ఒరే అంది, తురై అంది, ఈ ప్రచారం చేయాలి. లేకపోతే కరాటే కళ్యాణి గారు పైట సరిగ్గా వేసుకోలేదు, బొట్టు సరిగ్గా పెట్టుకోలేదు, ఈ ప్రచారం చేయండి. ఇదే సనాతన ధర్మ పరిరక్షణ అంటే ఇదే. ఫైనల్గా నేను ఈ వీడియో మాధ్యమంగా చెప్తుంది ఒకటి, శ్రీమతి ప్రియా చౌదరి గారు కానివ్వండి, శ్రీమతి కరాటే కళ్యాణి గారు కానివ్వండి, వాళ్ళు ఆడబిడ్డలు అయ్యి ఉండి పెద్దమ్మ గుడి పగలు కొడితే గుడి కోసం వాళ్ళు రోడ్డెక్కారు. ఆ గుడి కోసం వాళ్ళు కేసులు పెట్టించుకున్నారు. మగవాళ్ళు కూడా చేయడానికి సాహసించని పనులు ఆ వీరనారీమణులు ఇద్దరు చేసి చూపించారు. వాళ్ళకి నేను సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాను, ఫుల్గా సపోర్ట్ చేస్తాను నేను వాళ్ళిద్దరికి. ఎవరినైనా అరే తురే అని పిలిచినంత మాత్రాన ఎవరికైనా నష్టం లేదు. కానీ రాముణ్ణి కృష్ణుడిని దూషించి హిందువులు కూడా నోరులు తెరుచుకొని నివ్వెరిపోయే విధంగా ప్రసంగాలు చెప్పడం మాత్రం చాలా తప్పు. ఖచ్చితంగా నష్టం జరుగుతుంది సమాజానికి. ఎవరైనా అరే తూరే అని పిలిచినంత మాత్రం నష్టం ఏం లేదు, కానీ గుళ్ళు పగిలితే మాత్రము ఖచ్చితంగా హిందూ సమాజానికి నష్టం జరుగుతుంది. ఎవరైనా అరే తూరే అని పిలిచినంత మాత్రం నష్టం ఏమి లేదు. కానీ ఇప్పటికి కూడా మారుమూల ప్రాంతాల్లో ఎన్నో చోట్ల దళిత సోదరుని గుళ్ళలోకి రానివ్వడం లేదు. దానివల్ల హిందూ సాంప్రదాయాలకి ధర్మానికి ఖచ్చితంగా నష్టం జరుగుతుంది. వాళ్ళందరూ మతాలు మారిపోతారు. ఇప్పటికే బోలెడు మంది మారిపోయారు. కొద్ది గొప్ప అంటే వాళ్ళు కూడా నిదానంగా మారిపోతారు. కాబట్టి దేని వలన సన హిందూ ధర్మానికి నష్టం జరుగుతుందో ఆ విషయాల మీద దృష్టి పెట్టాలి. పెట్టకుండా ఆవేశంలో పాపం ఆవిడ రోడ్డు మీద నిలబడి ఏదో అరిచిన అరుపుల్ని భూతద్దాల్లో చూపించేసేసి ప్రచారాలు చేసేసుకుంటే మనకి వ్యూస్ వస్తాయే కానీ జనాలకు కూడా ఏది అవకాశవాదమో ఏది ధర్మమో బాగా అర్థమవుతుంది. ఏదేమైనా కూడా భగవంతుడు ఈ మహిళలిద్దరిని చల్లగా చూడాలి. త్వరగానే వీలైనంత త్వరగానే వీళ్ళ మీద పెట్టిన కేసులు ఎత్తేయాలి. వాళ్ళు గుడి కోసం నిలబడ్డారు, వాళ్ళు వ్యక్తిగత అవసరాల కోసం స్వార్థాల కోసం నిలబడలేదు, పోరాటాలు చేయడం లేదు. అలాగే ఈ పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని భగవంతుడు చల్లగా చూడాలి. ప్రభుత్వాలు దేవాలయాలపైన ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలి, దేవాలయాలను పట్టించుకోవాలి. దేవాలయాల జోలికి ఎవరు రాకూడదు. ఇష్టారాజ్యంగా దేవాలయాలు పగలగొడుతుంటే మనకెందుకులే అని ఊరుకోకూడదు. సాధారణ సగటు హిందువు దగ్గరున్న పీఠాధిపతుల వరకు మొత్తం అందరూ అడగాలి, అందరికీ ఉంది బాధ్యత. గుర్తుపెట్టుకొని ఓ మహిళల మీద బురదలు చల్లడము కాస్త ఆపితే బాగుంటుందండి. అందరూ క్షేమంగా ఉండాలి. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.